అందరు నమస్కారం. ఈరోజు మా పెద్దాయన చేస్తున్న రాజకీయం, రాజకీయ చతురత చూస్తా అంటే ఒక సామెత గుర్తొస్తుంది, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలన్న సామెత. ఎందుకంటే ఫ్రెషర్ అయిన జగన్మోహన్ రెడ్డికి అన్ని రాజకీయాలు తెలిస్తే, అంత రాజకీయం చేయగలిగితే ఈరోజు నాలుగు సార్లు చీఫ్ మినిస్టర్ అయిన చంద్రబాబు నాయుడు గారికి ఎంత తెలివితేటలు ఉండాలి. నలభై సంవత్సరాలు రాజకీయం చేసిన చంద్రబాబు నాయుడు గారు ఎన్ని రాజకీయాలు చేయాలో ఈరోజు చూపిస్తున్నాడు. ఈరోజు యువకుడు, ఉత్సాహవంతుడు, ఈరోజు వైఎస్ఆర్సీపీ పేటీఎం బ్యాచ్ ద్వారా ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న లోకేష్ బాబు కసి మీద ఉన్నాడు. ఆయన ఎన్ని రాజకీయాలు చేయాలి. ఓటమి పాఠాల నుంచి రాజకీయాలు నేర్చుకున్న పవన్ కళ్యాణ్ గారు ఎన్ని రాజకీయాలు చేస్తారో ఈరోజు చూపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి. ఎందుకంటే ఏ అధికారాన్ని అయితే, ఏ వ్యవస్థలను అయితే అడ్డు పెట్టుకుని గత ఐదు సంవత్సరాలు రాజకీయం చేశారో అదే వ్యవస్థల్ని, అదే చట్టాలని, చట్ట పరిధిలోనే ఈరోజు రాజకీయం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ చేసిన దుర్మార్గాల్ని, వైఎస్ఆర్సీపీ చేసిన ఫేక్ ప్రాపగాండాన్ని అన్ని కూడా ఈరోజు తిప్పికొట్టే ప్రయత్నం, అలా అందరినీ కంట్రోల్ చేసే ప్రయత్నం జరుగుతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో ఏ అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఈరోజు అసెంబ్లీలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని, అలాగే తెలుగుదేశం పార్టీ లీడర్లందరినీ అవమానించాడో అదే అసెంబ్లీకి ఈరోజు రాకన్నా చేసినారు. అదే అసెంబ్లీకి రావడానికి భయపడేట్టుగా చేసినారు. ఈరోజు పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు చేసిన రాజకీయం ఎట్లుందంటే, ప్రతిపక్ష హోదా ఇస్తే కానీ అసెంబ్లీకి రానని చెప్పి మొండికే జగన్మోహన్ రెడ్డి కూర్చుంటే, చివరికి ప్రతిపక్ష హోదా ఇచ్చినా కూడా నేను ఈరోజు అసెంబ్లీకి రాని పరిస్థితులు ఈరోజు జగన్మోహన్ రెడ్డిని పెట్టాడు. ఎందుకంటే రఘురామకృష్ణంరాజు ఎన్ని అవమానాలు పడ్డాడో మనకు తెలుసు. రఘురామకృష్ణంరాజు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న రోజుల్లో Jaganmohan Reddy social media batch, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఉన్న దగ్గర ఉన్న కొంతమంది కోవట్లు రఘురామకృష్ణరాజు గారిని ఎంత అవమానించారో, ఎన్నిసార్లు కోర్టుకు లాగినారో, ఎన్నిసార్లు జైల్లో వేశారో, ఎంతగా ఆయన్ని బాధ పెట్టారో చూసాం కదా. మరి ఈయన ఈరోజు అసెంబ్లీలో డిప్యూటీ స్పీకర్గా ఉన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి వస్తాడు అసెంబ్లీకి? ఈరోజు ప్రతిపక్ష హోదా ఇస్తామా నిజంగానే రా వస్తావా? మరి జగన్మోహన్ రెడ్డి ధైర్యం ఉందా, దమ్ముందా అసెంబ్లీకి రావడానికి? ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు లేకపోతే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా చేసిన ఏదైతే ప్రచారాలు ఉన్నాయో, ఏదైతే దుర్మార్గ పనులు ఉన్నాయో, ఏదైతే అవమానాలు ఉన్నాయో, ఏదైతే ఆడబిడ్డలన్నీ కూడా చూడకుండా ఏదైతే చేశారో, వాళ్ళని అవమానించినారో అవన్నీ కూడా ఈరోజు బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరినీ కూడా రాష్ట్రంలో కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టే ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకుల్ని లేకపోతే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా పేటీఎం బ్యాచ్ని మాత్రమే అరెస్ట్ చేస్తున్నాం. ఇక్కడ సామాన్య ప్రజల మీద దాడులు జరగట్లేదు, మహిళల మీద దాడులు జరగట్లేదు, ఇక్కడ ఎవరు రాష్ట్రంలో శాంతి భద్రతల్ని విఘాతం కలిగించట్లేదు. కేవలం ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేస్తున్నదల్లా ఏంట్రా అంటే, వైఎస్ఆర్సీపీలో ఉన్న ఎవరైతే కోవట్లు ఉన్నారో, వైఎస్ఆర్సీపీలో ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో, వైఎస్ఆర్సీపీలో ఎవరైతే స్వలాభం కోసం రాజకీయాలు చేస్తున్నారో వాళ్ళ మీద మాత్రమే ఈరోజు కేసులు బనాయిస్తున్నారు, వాళ్ళని మాత్రమే అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళకి మాత్రమే ఈరోజు వార్నింగ్లు ఇస్తున్నారు. ఇదంతా కూడా రాష్ట్రంలో సామాన్య ప్రజలకి మేలు కోసమే, శాంతి భద్రతల్ని కంట్రోల్ చేయడం కోసమే, లేకపోతే రాష్ట్రం మీద జరుగుతున్న ఫేక్ ప్రాపగాండాని కంట్రోల్ చేయడానికి మాత్రమే ఇలాంటి చర్యలు జరుగుతున్నాయి. కానీ ఎవరికి కక్ష సాధింపు చర్యలు జరగట్లేదు ఇక్కడ. ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి. ఇంకో విషయం చెప్తాను, ఈరోజు ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి లేకపోతే లోకేష్ బాబు గారికి నేను విన్నవించేది ఏంటంటే, ఈ చిన్న చేపలను ఎంత పట్టుకున్నా కూడా మనకు ప్రయోజనం లేదు. తిమింగలాలు ఉన్నాయి, ఈ తిమింగలాలను బయటకు తీసుకురండి. ఆ తిమింగలాలని మాయలోనే ఈరోజు ఈ చేపలన్నీ కూడా పనులు చేసినాయి. ఆ తిమింగలాలను బయట తీసుకొచ్చి ఆ తిమింగలాలు ఎందుకు ఫెరపుకాండ చేయించినాయో, ఎందుకు మన మీద అవమానకరమైన పోస్టులు పెట్టినారో, ఎందుకు మన పార్టీని కించపరిచినారో, ఎందుకు రాష్ట్ర ప్రజల్ని ఈరోజు అంత హింసించినారో వాళ్ళ దగ్గర నుంచి రుజువులు రాబట్టాల్సిన అవసరం ఉంది. వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళ మీద మనం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆ తిమింగలాలను బయటకు తీసుకురండి సార్ అని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈరోజు ఇంకో విషయం చెప్పాలి ఇక్కడ. ఈ జగన్మోహన్ రెడ్డో లేకపోతే ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు లేకపోతే ఈ వైఎస్ఆర్సీపీ పేటీఎం బ్యాచ్ అందరికీ కూడా నేను ఒకటే అడుగుతున్నా, మీరు నిజంగానే మీరు చేస్తున్నది మంచి అయితే, మీరు నిజంగానే గత ఐదు సంవత్సరాల రాష్ట్రంలో సామాన్య ప్రజలకు మేలు చేసి ఉంటే, మీరు నిజంగానే గత ఐదు సంవత్సరాల లా అండ్ ఆర్డర్ని ఎక్కడా దుర్వినియోగం చేయకపోతే, ఈరోజు మీ మీద దాడులు చేస్తున్నా, లేకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నా, లేకపోతే మీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఈరోజు జైల్లో పెడుతున్నా కూడా ఎందుకు సామాన్య ప్రజల దగ్గర నుంచి స్పందన రావట్లేదు? ఎందుకు సామాన్య ప్రజలు స్పందించట్లేదు? ఎందుకు మీరు ఈరోజు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మీద మీరు ఏదో వాపోతున్నారు కదా, అదైపోయింది ఇదైపోయింది అని చెప్పి, మరి ఎందుకు ఈరోజు మీ సొంత వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు లేకపోతే వైఎస్ఆర్సీపీలో ఉన్న సోషల్ మీడియా యాక్టివిస్టులు కూడా కొంతమంది ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు? ఈరోజు మీ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడితే ఈరోజు ఎంతమంది చూస్తున్నారు తెలుసా? లైవ్ సాక్షి ఛానల్లో ఏడు వందల డెబ్బై రెండు మంది. అంటే మన రాష్ట్రంలో ఉన్న మండలాల కంటే ఒక వంద మంది ఎక్కువ చూస్తున్నారు. అంటే మండలానికి ఒక్కరు కూడా ఈరోజు మీ సాక్షి ఛానల్ కానీ వైఎస్ఆర్సీపీ లైవ్ కానీ చూడట్లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి మీద ఎంత వ్యతిరేకత ఉందో, జగన్మోహన్ రెడ్డి అంటే ఎంత భయ ఇది ఉందో, విరక్తి ఉందో ప్రజలకు అర్థమైపోయింది. నిజంగానే వైఎస్ఆర్సీపీ నాయకులకు చిత్తశుద్ధి ఉంటే, వైఎస్ఆర్సీపీ నాయకులు నిజంగానే నిజాయితీ పరులు అనుకుంటే మరి మీ వైఎస్ఆర్సీపీలో ఉన్న కార్యకర్తలందరినీ బయటకు తీసుకురండి. ఎందుకు సామాన్య ప్రజలందరికీ మీరు ఈరోజు మెప్పించలేకపోతున్నారు? సామాన్య ప్రజల దగ్గర నుంచి ఎందుకు వ్యతిరేకత రావట్లేదు? అంటే ఖచ్చితంగా గత ఐదు సంవత్సరాల్లో మీరు ఎన్ని దుర్మార్గమైన పనులు చేసినారో, ఎన్ని అరాచకాలు చేసినారో, ఎన్ని అవమాన ప అవమాన అవమానపరిచే పనులు చేసినారో, రాష్ట్రాన్ని ఎంత దారుణమైన పరిస్థితులకు తీసుకెళ్లారో, రాష్ట్ర పరిస్థితులను ఎంత దారుణంగా చేశారో అర్థమైపోయింది. కాబట్టి ఈరోజు ప్రజలు ఎవరు కూడా మీకు స్వచ్ఛందంగా సపోర్ట్ చేయట్లేదు. రాబోయే రోజుల్లో మేబీ మీరు తీసుకొచ్చి ఈ పేటీఎం బ్యాచ్ను వాడుకునో, లేకపోతే మీ దగ్గర ఉన్న ఈ లక్షల కోట్ల డబ్బులను వాడడం మళ్ళీ ప్రజల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారో, అది ఎలా మేము స్వీకరించాలో, ఎలా దాన్ని ఎదుర్కోవాలో మాకు తెలుసు. మాకు రాజకీయ అనుభవం, రాజకీయ ఉద్దండులు ఉన్నారు మా పార్టీలో కూడా. మాకు కూడా రాజకీయం చేయడం చేత వస్తుంది జగన్మోహన్ రెడ్డి. తస్మాత్ జాగ్రత్త. Thank you.